ఆలోచన నియమావళి మహత్యం. ఈ విశ్వంలో కానీ మన జీవితాల్లో కానీ ఏదైనా ఒక వస్తువు నిర్మాణం జరిగే ముందు అది మన ఆలోచనలో ముందుగానే రూపుదిద్దుకుంటుంది. నేను ఫలానా వస్తువును కోరుకుంటున్నాను అంటే ఎందుకనగా అనే పదాన్ని ఖచ్చితంగా జోడించండి. నా జీవితంలో మంచి గుణాలు కావాలి, ఎందుకంటే నా యొక్క సంపూర్ణ అభివ్యక్తీకరణ కొరకు. నా జీవితంలో ధన సమృద్ధి కావాలి, ఎందుకంటే నా జీవితంలో తృప్తి సంతోషం కొరకు. నేను ప్రేమ యొక్క అర్థాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే నా సంబంధ బాంధవ్యాలు మరింత మెరుగుపరుచుకోవడానికి. నేను జీవితం అనే పాఠశాలలో చాలా మంచి విద్యార్థిని కావాలనుకుంటున్నాను, ఎందుకంటే నేను పృథ్వీపై నుండి అన్ని గుణపాఠాలు నేర్చుకొని పోవాలి. నేను జీవితపు అన్ని స్థాయిలలో వికసించాలనుకుంటున్నాను, ఎందుకంటే నా జీవితము ఫలించిందని చెప్పడానికి. నేను ప్రతిరోజు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి. భూమిపైన కొంతమందికి ఇది సాధ్యమైనప్పుడు మీకు సాధ్యమే.